హా, గణపతి, గణపతి, ఏం చేస్తున్నావురా? అరే, ఏమరా, ఏటైందిరా? ఏమైందిరా? ఏటది కళ్ళు తుడుచుకుంటున్నావు? ఏటైంది అసలు చెప్పురా.
ఏమి లేదురా, కంట్లో ఏదో పడింది.
అసలు ఏం జరిగిందో చెప్పురా, ఎందుకంత బాధపడుతున్నా?
మనవడికి ఐదో ఏట పుట్టినరోజు చేస్తున్నాడు రా. ఎన్నో వంటలు, ఆకు నిండా 15 రకాల వంటలు వండించాడు రా. నా మనవడికి ఆశీర్వదించి భోజనం దగ్గరికి వెళ్ళాను. భోజనం పట్టుకుంటే నా కోడలు నా కొడుకు వచ్చి తినడానికి ఎందుకు తొందర అంటున్నారు. చుట్టాలు బంధువులు డబ్బున్నోళ్ళు అందరూ వచ్చారు, ఇప్పుడు తినకపోతే చచ్చిపోవులే అని అంటున్నారురా.
అంతేరా బావా, ఈ కాలంలో డబ్బు దర్పం చూస్తున్నారు, అంతేగాని మానవత్వం ఉన్న మనుషులు ఎవరూ లేరు. మంచి మానవత్వం ఎక్కడ చూస్తున్నారా? ఈ రోజులున్న డబ్బుతోటే కాపురం చేస్తున్నారు. అటువంటి మనుషులు అయిపోయారు. కనీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు పని మనుషుల్లా చూస్తున్నారు బావా. బావా, చాలామంది కాలం మారిపోయింది, కాలం మారిపోయింది, ఈ కాలంకు నిందిస్తారు కానీ తప్ప కాలం మారిపోలేదు. ఈనాటి కాలంలో మనుషులు మారిపోయారు, వాళ్ళ మనసులు మారిపోయావు బావా. అంతేగాని మనిషికి విలువ ఎక్కడుంది? డబ్బుకున్న విలువ మనిషికి లేదు. భగవంతుడు తయారు చేసిన మనిషికి విలువ లేదు, కానీ మనిషి తయారు చేసిన డబ్బుకు మాత్రం విలువ ఉంది. అంతే. నువ్వు నేనేం చేస్తాం? సరే, బాధపడ.